ఫ్యాక్ట్ నెంబర్ 1, ఈ ప్రపంచంలోనే most powerful gun Schwerer Gustav. దీన్ని 1937లో క్రుప్ అనే ఒక జర్మన్ వెపన్స్ మ్యానుఫ్యాక్చరర్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఈ గన్ లో వాడే bullet size average human height కంటే 2 రెట్లు పెద్దదిగా ఉంటుంది. గుస్తావ్ గన్ యొక్క వెయిట్ 1350 టన్స్. వరల్డ్ వార్ 2లో 1941 నుంచి 1945 వరకు వాడుకలో ఉంది. వరల్డ్ వార్ ముగిసిన తర్వాత ఏప్రిల్ 14, 1945న జర్మన్సే స్వయంగా గన్ని డిస్ట్రాయ్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మలేషియాలో ఒక క్రేజీ రెస్టారెంట్ ఉంది. దాని పేరు మంగోలియన్ మాస్టర్. ఆ రెస్టారెంట్ లో మీ బాడీ సైజుని బట్టి డిస్కౌంట్ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనుషుల్లానే ఉడతలు కూడా చిన్నపిల్లల్ని అడాప్ట్ చేసుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, బబుల్ వ్రాప్ ని మొదట వాల్ పేపర్ లాగా ఉపయోగించడానికి 1957లో ఆల్ఫ్రెడ్ ఫీల్డింగ్ మరియు మార్క్ చవన్నెస్ అనే ఇద్దరు వ్యక్తులు తయారు చేశారు. అయితే ప్రస్తుతానికి దీన్ని మెటీరియల్ ప్యాకింగ్ కి మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, మీ శరీరంపై ఏదైనా పదునైన వస్తువు తగిలి కట్ అయితే దాని మీద కొద్దిగా షుగర్ ని వేయటం వల్ల నొప్పిని తగ్గించడంతో పాటు తొందరగా హీల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.